శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తేనండి, నేను మీ ramm krish nihan, astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఒకటి కాదు, రెండు కాదు, సుమారుగా 100 కోట్లు సంపాదించబోతున్నారండి. నేను చెప్తున్నటువంటి రాశులు 1 కోటి కాదు, 2 కోట్లు కాదు, 100 కోట్లు మినిమం సంపాదించబోతున్నారు. మీకు అనుకోవచ్చండి, 100 కోట్లు ఎలా సంపాదిస్తారండి? చెప్పడానికైనా కూడా కొంచెం అయినా దానికి అర్థం ఉందా? సంవత్సరానికి 10 కోట్లు, 10 సంవత్సరాలకు 100 కోట్లు అవుతుంది. ఒక సంవత్సరంలో 10 కోట్లు సంపాదించే వాళ్ళు ఎవరున్నారు? నేను ఒకటే క్వశ్చన్ చేస్తానండి. మనకు 3 కేటగిరీస్ ఉంటాయి. ఒకటి high class, middle class, low class. ఇప్పుడు ముఖేష్ అంబానీ గారు ఉన్నారు, అదే తులారాశి. తులారాశిలో పుట్టిన వారు 100 కోట్లు సంపాదిస్తారని నేను చెప్పాను. ఈ విషయం అతనికి చెప్పాను అనుకోండి, మీరు 100 కోట్లు సంపాదిస్తారంటే ఆయన ఒక్కసారి నవ్వుతాడు. 10 సంవత్సరాలలో 100 కోట్ల నేనా? నవ్వుతాడు. ఎందుకు నవ్వుతాడు? తనకేమనిపిస్తుంది? అదే వేరే వాళ్ళని అడిగితే ఏమనిపిస్తుంది? ఏందయ్యా బాబు నువ్వు పిచ్చోడు ఏంటి, 10 సంవత్సరాలకు 100 కోట్ల నేను సంపాదించేది? ఓ 10 లక్షల కోట్లను, 1 లక్ష కోట్లను ఉదాహరణకి, అప్పుడు నేను నమ్ముతాను. కానీ 100 కోట్లు ఏందా, ఇప్పుడే ఒక రోజునే నాకు 100 కోట్లు వస్తాయంటాడు. అంటే వాళ్ళు అలా ఆలోచిస్తారు. మామూలుగా ఉన్నటువంటి వారు వాళ్ళని అడిగితే ఏమంటారు? 100 కోట్లు అంటే అబ్బా 100 కోట్ల, 10,000 రూపాయలు శాలరీ చేసుకో బతకడమే కష్టమవుతుంటే 100 కోట్ల అని వాళ్ళు అంటారు. రకరకాలుగా ఉంటారండి. ఇప్పుడు అంటే ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు, ఎంత చెట్టుకు అంతే గాలి అన్నట్టుగా. సరేనండి, ఇప్పుడు మూడు క్లాసులలో హై క్లాస్ వాళ్ళు వదిలేద్దాం, మిడిల్ క్లాస్లో 3 క్లాసులు ఉంటాయి, మళ్ళీ లోయర్ క్లాస్లో 3 క్లాసులు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు. నేను అస్సలే మీకు ఒక 10,000 రూపాయలు 20,000 రూపాయలు శాలరీ చేసేవారు అండి, 10 సంవత్సరాలలో మినిమం ఒక 5 కోట్లు 10 కోట్లు సంపాదిస్తే తప్పే ఉందండి? అది డబ్బు కాదా? నేనేంటంటే అన్నీ యావరేజ్గా క్యాలిక్యులేషన్ చేసుకొని 100 కోట్లు అని చెప్తున్నాను. సరేనండి, ఒక 10 కోట్లు 20 కోట్లు సంపాదించలేరా 10 సంవత్సరాలలో? మరి ఆ విధంగా సంపాదించకపోతే ఎలా అండి? అది మామూలు నేను సంపాదించే విధంగా మీకు ఒక తంత్రాన్ని ఇస్తాను, మంత్రాన్ని ఇస్తాను. ఆ పేరులో 360 డిగ్రీల కోణంలో మీ పేరును యాక్టివేట్ చేస్తాను. నేను చూసేది అన్ని రకాల పద్ధతులు: namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, 1.25 లక్ష చూస్తానండి. ఎవ్రీథింగ్ మొత్తం A to Z చూస్తాను.
మొన్న ఒక ఆవిడ పాపం, ఏంటమ్మా ఎక్కడ నుండి కాల్ చేస్తున్నా అంటే దుబాయ్ నుండి చేస్తున్నా అని చెప్పి. దుబాయ్ నుండి చేస్తే ఎందుకు ఏం కోసం వెళ్ళావమ్మా, ఎందుకు వెళ్ళావు దుబాయ్కి అంటే, నా భర్త నన్ను చిన్నప్పుడు వదిలిపెట్టాడు. అంటే ఆవిడ చిన్నప్పుడు కాదు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే నా భర్త నన్ను వదిలిపెట్టాడు, చిన్న పిల్లలప్పుడు వదిలిపెట్టాడు. ఇప్పుడు నా కొడుకు 10వ తరగతి చదువుతున్నాడు, అమ్మాయి డిగ్రీ చదువుతుంది. నేను ఈ దుబాయ్ షేక్లలో ఇళ్లలో పాచి పని చేస్తున్నాను. అంటే వాళ్ళ ఇంట్లో వంటలు వండి ఇల్లు ఊడ్చి అన్ని సఫరీలు చేస్తున్నాను. నాకు 30,000 రూపాయలు శాలరీ. మరి ఏం ప్రాబ్లం ఉన్నదని నేను ఒకసారి అన్నప్పుడు ఆమె ఒక విషయం చెప్పింది. సార్ నేను ఒకతని దగ్గర 1,50,000 పెట్టి ఒక రత్నాన్ని తీసుకున్నాను సార్. 1,50,000 రూపాయల రత్నం అంటే దాదాపుగా 30,000 ఆమె జీతం, 5 ముళ్ళ 15 అంటే సంవత్సరంలో 5 నెలల శాలరీ అతనికి ఇచ్చేసింది. అతను 9 రోజులలో నీకు పరిష్కారం కంప్లీట్ అయిపోతుంది అని చెప్పాడు. ఏంది 9 రోజులలో జరిగేది ఏంది? 100 కోట్లు సంపాదిస్తావా, 500 కోట్లు సంపాదిస్తావా? 9 రోజులలో నీ పరిష్కారం ఎక్కడదమ్మా? ఎందుకు నమ్ముతున్నారు? ఏంటి పరిస్థితి అన్ని అనుకున్నా. ఇంపాసిబుల్ అండి. అసలు ఎలా నమ్ముతారు? ఎలా నమ్ముతారండి? 100 రూపాయలు కట్టిస్తే 500 కోట్లు చేస్తా అంటే, 100 కోట్లు చేస్తా అంటే నమ్ముతారా? ఒక కట్ట ఒక లక్ష రూపాయలు కట్టిస్తే 5 రోజులలో అది 2-3 కట్టలు తయారైతాయండి. ఎలా నమ్ముతారండి? ఏదైనా చెప్తే అది వినడానికి చూడడానికి కూడా మంచిగా అనిపించాలి. పరిష్కారం 9 రోజులలో నీ మొత్తం నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నీ గట్టెక్కుతా అయిపోండి. ఏదైనా ఒక చెట్టు పెడితేనే ఆ చెట్టు ఫలం రావడానికి కొన్ని రోజులు పడుతుంది, కొన్ని సంవత్సరాలు పడుతుంది. మనకేదైనా ఆకస్మికంగా టకీమని వచ్చి డబ్బు పడుతుందా? ఆవిడేమంటుందంటే నేను లాటరీ కొనుక్కుంటా సార్, డబ్బు నాకు వస్తే రావచ్చు కదా అంటది. వస్తే రావచ్చు కదా, లక్కీగా కొడతాను కావచ్చు అంటారు. చూడు మరి కొడతావో చూడు, నీకు ఆ డబ్బు ఆ విధంగా రాదు. నువ్వు 10 లక్షల రత్నం పెట్టుకున్నా రాదు. నీ పేరుని 360 డిగ్రీలలో సెట్ చేసుకోమ్మా అని చెప్పాను. 360 డిగ్రీస్లో చాలు, నీకు ఏ రత్నం వద్దు, ఏ పూజలు ఏది వద్దు, ఏ పూజలు వద్దు, ఎక్కడికి గుడి గోపురాలు వద్దు, ఎక్కడికి జరగని అవసరం లేదు. 360 డిగ్రీల్లో నేను ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం నేను సెట్ చేస్తాను. నేను అన్ని శాస్త్రాలు చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, అన్ని పద్ధతుల ద్వారా కూడా చూస్తాను.
చూడు, నువ్వు చూడు, నీకు ఎలా ఉంటుందో చూడమ్మా అని చెప్పేసి నేమ్ కరెక్షన్ ఇచ్చానండి. మొన్ననే రీసెంట్గా ఒక 10 రోజులు అవుతుంది. వద్దండి ఇలాంటి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కువగా ఏ ప్రాబ్లం. నేను మొన్నటిదానిగా ఒక ఆవిడకి చెప్పా, శని హోమం జరిపించుకోమ్మా, దానికి ఏం డబ్బులు ఎక్కువ ఖర్చు కావు, 30 సంవత్సరాలు నీకు బాగుంటుందమ్మా శని హోమం నువ్వు కొన్న రత్నానికంటే 1000 రేట్లో గొప్పది శని హోమం. ఈ నెల 24వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను ఈ ఫిబ్రవరి మాసంలో. ఒక స్లాట్ బుక్ చేసుకొని చక్కగా శని హోమం చేయించుకోండి, పాల్గొని, మీరు రానవసరం లేదు ఇక్కడికి, చేయించుకోండి, మీకు మంచి జరుగుతుందని చెప్పాను. నిజమండి, నేను ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, నేను అనవసరంగా మీ దగ్గర ఒక్క రూపాయి ఆశించి తీసుకున్నా కూడా అది నాకు చెందదండి, గుర్తుపెట్టుకోండి, చెందదు. ఎందుకంటే ఉపయోగం లేదు. మనిషికి డబ్బు మీద ఆశ ఉండాలి, కానీ హెవీగా ఉండకూడదు. మనం సంపాదించుకునేది ఏదో కొంత అమౌంట్ ఆశించుకోవాలి, చేసుకోవాలి, అంతేగాని మరి దోచుకోవడం అనేది అది ఎట్టి పరిస్థితుల్లో ఉండదండి. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి పదే పదే నేను అదే చెప్తున్నాను, మోసపోకండి, అసలు ఎట్టి పరిస్థితుల్లో మోసపోకండి. చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలు, బాగా కలిసి వస్తుంది, ఉన్నతంగా చూస్తాం. ఒక సంవత్సరం లోపు మార్పు సహజంగా వచ్చేస్తుందండి. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నేను చెప్పినటువంటి పేరును 360 డిగ్రీలలో ఒకసారి పేరు కరెక్షన్ చేసుకుంటే చాలు. ఈ శని హోమం కూడా మంచిదండి, చేసుకోండి. ఇప్పుడు ఈ నెల 24వ తారీఖు ఫిబ్రవరి మనకు ఇది శనివారం రోజు పౌర్ణమి తిథి, ఆ రోజు మంచి చక్కటిదండి. 30 ఏళ్ళ తర్వాత మళ్ళీ శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ 30 సంవత్సరాలు మనం ఏం చేసిన ప్రయోజనం ఉండదు. ఇప్పుడే ఇదే అవకాశం. నేను ఎన్నో టీవీ ఛానల్స్లో చెప్పాను, నేను ఈ శాస్త్రాన్ని 28 సంవత్సరాలుగా నేను ఈ శాస్త్రాన్ని చూస్తున్నాను. నేను ఈ శాస్త్రంలోకి అడుగు పెట్టక ముందు శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు. నేను ఎప్పుడైనా ఈ శనీశ్వరుని హోమం జరిపించుకొని ఎన్నో టీవీ ఛానల్స్లో నేను చేశాను, అప్పుడు మీకు ఏమైనా చెప్పానా? ఏం చెప్పలేదు కదా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానండి, టైం వచ్చింది కాబట్టి మీకు అవసరం ఇది. నేను తెలియజేయడం నా కర్తవ్యం. తెలియజేస్తే చేసుకున్న వాళ్ళు బాగుపడతారు, చేసుకున్న వాళ్ళు అలాగే ఉంటారు. నా చిన్నతనంలో ఒక ఎకరం 3,000, 4,000, 5,000కే ఎకరం భూమి వచ్చేది స్థలం. ఇప్పుడు అదే 3,000, 5,000, 3 కోట్లు, 5 కోట్లు అయినా దొరకట్లేదు. మొన్న ఇక్కడ హైదరాబాద్లో 100 కోట్లు పోయింది ఎకరం భూమి. అంటే మనం అప్పుడు తప్పిదం చేశాం, కానీ ఇప్పుడైనా ఇప్పుడు కొందామంటే ఆకాశాన్ని నడుతుంది. అందుకే సమస్య ఇప్పుడు మీకు మంచి చక్కగా కనపడుతుందని మీరు శని హోమం జరిపించుకుంటే మీకు మంచి జరుగుతుంది. రాబోయే 30 సంవత్సరాలు మళ్ళీ మీకు శని మీ వైపు చూడడు. మీరు సంపాదన పరంగా మీరు సంపాదిస్తూనే పోతారు, ఉన్నతంగా జీవిస్తూనే ఉంటారు. ఎక్కడ శనీశ్వరుడు మీకు అడ్డు రాడండి.
కాబట్టి శని హోమం జరిపించుకోండి తప్పకుండా. ఇకపోతే ఒకటి కాదు రెండు కాదు 100 కోట్లు సంపాదించడం అది పెద్ద కష్టతరం కాదు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం సంపాదిస్తారు 100 కోట్లు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఓనరు ఒక ముగ్గురు పిల్లలు కలిసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీని పెట్టారు. తలా ఎంత పెట్టారంటే సుమారుగా ఒక 30 లక్షలు 30 లక్షలు పెట్టి ఒక 5 పిల్లలు 1,50,00,000తోనే స్టార్ట్ చేశారు. నా దగ్గర దానిలో ఒక పిల్లవాడు నా దగ్గర కరెక్షన్ తీసుకున్న వాళ్ళ సాఫ్ట్వేర్ కంపెనీకి పేరు పెట్టుకున్నాడు. ఒక ప్రాజెక్టు చేశారండి, 1,50,00,000తోని 150 కోట్ల ప్రాజెక్ట్ చేశారు. అందరూ వాళ్ళ ఫ్రెండ్స్తోని ఇళ్లలో కూర్చొని చేశారు ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు సక్సెస్ అయింది. సుమారుగా 150 కోట్ల అంటే దాదాపుగా 150 కోట్ల ప్రాజెక్టు చేస్తే దాదాపుగా దానిలో 50 కోట్లు పోయినా 100 కోట్లు మిగిలాయండి పిల్లలకి. తలా 20 కోట్లు 20 కోట్లు పంచుకున్నారు. చూడండి, 20 కోట్లు పంచుకున్నారు మామూలు విషయం కాదు. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే 100 కోట్లు అనేది వాళ్ళకి ఎంత ఈజీ అండి అది. నాకు తెలిసి 10 సంవత్సరాల్లో 100 కోట్లు కాదు, ఇంకెక్కువ సంపాదిస్తారు. చెప్పడం అంత చెప్తున్నా, యావరేజ్గా అన్ని కేటగిరీ విభాగాలను బట్టి high class, middle class, low class. High క్లాస్లో మళ్ళీ 3 వర్గాలు, మిడిల్ క్లాస్లో 3 వర్గాలు, లో క్లాస్లో 3 వర్గాలు. హై క్లాస్ను అసలు మనం అందుకోలేమండి, 100 కోట్ల పైబడి సంపాదించే వాళ్ళు. ఇప్పుడు ముఖేష్ అంబానీ ఉన్నాడు. సార్ మీరు 10 సంవత్సరాలలో మీకు 100 కోట్లు సంపాదిస్తారు సార్, ఛాలెంజ్ సార్ అన్నాడు అనుకో, నవ్వుతాడు. ఎందుకు నవ్వుతాడు? 10 సంవత్సరాల్లో నాకు 100 కోట్లు ఏం సరిపోతాయా? ఓ 1,00,000 కోట్లు అని చెప్పు నవ్వుతాను నేను, మంచి సంతోషపడతాను. 100 కోట్లు ఏమన్నా నేను 10 రోజులలో సంపాదిస్తాను, ఒక రోజులో సంపాదిస్తాను అంటాడు. ఒక రోజు ఇన్కమ్ నాకు అంటాడు. మరి ఏం చేస్తాం? అదే సామాన్యం చెప్తే నవ్వి నవ్వి చేస్తాడు. సార్ నేను 100 కోట్లు ఏం సంపాదిస్తాను, నాకు నెలకు 5,000, 10,000, 15,000, 20,000 జీతం కానీ నేను ఎందుకు నేను నెలలో సంపాదిస్తాను అంటాడు. వ్యత్యాసం అదే, కానీ సంపాదిస్తారు. అదృష్టం అనేది మనకు తలుపు తట్టి మన పేరులో 360 డిగ్రీల పేరును కనుక మనం ప్రోగ్రామింగ్ చేసుకుంటే సుమారుగానైనా సంపాదిస్తారు. 10 కోట్లు సంపాదించలేరా? ఒక 5 కోట్లు సుమారుగా, నర్వస్గా కాకండి, 5 కోట్లు 10 కోట్లు ఇట్లా ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటుంది. తులారాశి, వృషభ రాశి, కుంభరాశి, సింహరాశి ఈ 4 రాశులలో పుట్టినటువంటి వారు ఒకటి కాదు రెండు కాదు 100 కోట్లు సంపాదించబోతున్నారు. సిద్ధంగా ఉండండి. ఈ అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. పేరులో ఉన్నటువంటి బలాన్ని, సంఖ్యాబలాన్ని సరి చేసుకొని సిద్ధంగా ఉండండి. కష్టపడి పనిచేయండి. బ్రహ్మాండమైనటువంటి విజయాలు మీకు తప్పకుండా అందుతాయని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.